నమస్కారం. జాతక సమస్యల పరిష్కార వేదిక గ్రహబలం కార్యక్రమానికి స్వాగతం. మనతో భారత ప్రభుత్వ ఆమోద గణిత ఆధారిత పంచాంగకర్త, మహాశక్తి ఉపాసకులు, కుర్తాలం శ్రీ సిద్ధేశ్వరి పీఠ ఆస్థాన సిద్ధాంతవర్యులు, ఓంకార మహాశక్తి పీఠ అధిపతి దైవజ్ఞ పొన్నలూరు శ్రీనివాస గార్గే సిద్ధాంతి గారు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మీ జాతక సమస్యలకు క్షణాల్లో పరిష్కార మార్గం తెలియజేస్తారు. మీరు కూడా సిద్ధాంతి గారితో మాట్లాడాలనుకుంటే స్క్రీన్ పై నెంబర్స్ కి కాల్ చేయండి. కాల్ చేసే ముందు దయచేసి టీవీ వాల్యూమ్ పూర్తిగా మ్యూట్ చేసి లేదా టీవీకి దూరంగా వచ్చి మాట్లాడండి. అలాగే ఈ రోజు కూడా ఆరోగ్యానికి సంబంధించి పరిహారం, అలాగే మరిన్ని వివరాలు చెప్పబోతున్నారు కాబట్టి పెన్ను పేపర్ తో సిద్ధంగా ఉండండి. నమస్కారం సిద్ధాంతి గారు, గ్రహబలం కార్యక్రమానికి స్వాగతం అండి.
నమస్కారం అమ్మ.
సిద్ధాంతి గారు, మరి నిన్నటి కార్యక్రమంలో ఆరోగ్యానికి సంబంధించి షట్చక్రాలు, దేవతల పేర్లు చెప్పారు కదా, మరి సహస్రారం గురించి ఈరోజు చెప్తారా?
అలాగే. ఇక చివరి చక్రమైనటువంటి సహస్రార చక్రం. ఈ రోజుతోటి ఈ చక్రాల వివరాలు అయిపోతాయి. మార్గం అనేటువంటిది రేపటి రోజున తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు చాలా వరకు జాగ్రత్తగా చిట్ట చివరిలో వినటానికే ప్రయత్నం అంటూ చేయండి. సహస్రార చక్రం ఇది శిరః ప్రదేశంలో ఉండేటువంటిది ఈ సహస్రారం. ఈ సహస్రారానికి అధిష్టాన దేవత అనుత్తమ. ఇక సహస్రార చక్రంలో నివసించేటువంటి దేవత యాకినీ దేవత, యాకిన్యాంబ అని ఉంటుంది, యాకినీ దేవత. అయితే ఈ దేవత అనంత ముఖములు కలిగి ఉంటుంది. అందుచేత స్ఫటిక వర్ణంలో ఉన్నటువంటి ఈ దేవత సర్వరోగహరం, సకల రోగాలను ఏవైతే సకల రోగాలతో బాధపడుతూ ఉంటారో అలాంటి వారంతా కూడా ప్రార్థించాల్సినటువంటి దేవత యాకిన్యాంబ, యాకినీ దేవత. పురుషులకు శుక్లధాతువు, అలాగే స్త్రీలకు రజోధాతువు అందించేటువంటి దేవతే ఈ యాకిన్యాంబ. ఉచ్చారణ శబ్దస్వరాలలో షట్చక్రాలకే ఉచ్చారణ శబ్దస్వరాలు ఉన్నాయే కానీ సహస్రానికి మాత్రం ఉచ్చారణ శబ్దస్వరం లేదు. ముఖ్యంగా మనం ఈ ఉచ్చారణ శబ్దస్వరం ఎందుకు చెప్పుకుంటున్నాము అనేటువంటిది గతంలో నాగదోషాలు అనేటువంటి వాటిని గురించి చెప్పుకుంటూ ఇప్పుడు చెప్పుకున్నాం. ఈ సహస్ర చక్రానికి సంబంధించిన నివేదన అది మీ ఇష్టం, మీ కోరిక ప్రకారంగా ఏ నివేదన ఇచ్చుకోవచ్చు. ఇంతటితో ఏడు చక్రాలకు సంబంధించిన వివరాలు అయిపోయినాయి. ఇక ఆ తర్వాత ఆ ఇరవై ఐదవ అంకె నాలుగు మూలల్లో విశేషాలు మనం తెలుసుకుందాం.
మొదటి కాలర్ సిద్ధంగా ఉన్నారండి. నమస్తే అండి, గ్రహబలం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరు,
నా పేరు లక్ష్మి అండి,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
వెంకటాపురం నుంచి అండి.
ఓకే లక్ష్మి గారు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
మా అమ్మాయిదండి
చెప్పండి.
పంతొమ్మిదవ తేదీ
ఓకే
పన్నెండవ నెల
ఓకే
పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటవ సంవత్సరం,
ఓకే సమయం?
సమయం ఉదయం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాలు.
ఓకే అండి, సమస్య ఏంటండి?
బీటెక్ స్టడీ జరుగుతుందండి, అయిపోయిందండి.
ఓకే
మేము పీజీ చేయాలనుకుంటుందండి.
ఓకే అమ్మా,
ఐఏఎస్ కానీ చేయాలనుకుంటుందండి. మేమేమో వివాహం చేయాలనుకుంటున్నామండి.
ఓకే అండి, ఓకే అండి.
ఓకే.
సిద్ధాంతి గారు చెప్తారు, శ్రద్ధగా వినండి.
ప్రజాపతి నామ సంవత్సరంలో మార్గశిర మాసంలో జన్మించినటువంటి కృత్తిక నక్షత్రంలో జన్మించినటువంటి వృషభ రాశి జాతకురాలు తన కోరిక ప్రకారమే వెళ్ళటం అనేది సముచితమైనటువంటి మార్గంగా తెలియజేస్తున్నామా. మీరు వివాహం చేయాలనేటువంటిది మీ మనసులో ఆలోచన. వివాహం చేస్తే ఒక ముందు పెద్ద బడ్డన్ అనేది తగ్గిపోతుంది, ఆ తర్వాత అను అనుకున్నటువంటి ఫలితాలన్నీ కూడా నిదానంగా వస్తాయి మీరు అనుకోవచ్చు. కానీ జాతక పరంగా యోగం కూడా ఉండి తీరాలి. కనుక ఆ వివాహం అనేటువంటిది మీ ప్రయత్నాలు మీరు ఇప్పటికి ప్రారంభం చేసినప్పటికీ కూడా ఒక రెండు సంవత్సరాలతో వివాహం చేద్దాం, ఇప్పటి నుంచి మంచి వరుని చూడాలా అనేటువంటి రీతిలోనే ముందుకు వెళ్ళటం ప్రయత్నం చేయండి. అనుకూలమైనటువంటి పరిస్థితులు వివాహానికి తగిన రీతిలో ఇప్పుడు లేవమ్మా. అందుచేత తదుపరి ఉన్నత విద్య ఏదైతే ఉందో ఆ ఉన్నత విద్య కోసమే సమయం వృధా కాకుండా ముందుకు వెళ్ళే ప్రయత్నాలు చేయడానికి ప్రయత్నించండి.
సిద్ధాంతి గారు, మరి Raajayoga పరిహార పట్టికలో ఇరవై ఐదో గడి అని చెప్తున్నారు కదా, దానికంటే ముందుగా నిన్నటి కార్యక్రమంలో మీరు జ్ఞానదేవత అని చెప్పారు ఒక చక్రానికి సంబంధించి, ఆ వివరాలు చెప్తారా?
ఓకే, తప్పకుండా. నిన్నటి రోజున ఆజ్ఞా చక్రానికి సంబంధించి జ్ఞాన దేవత అంటూ సాంబరాజు అనే పేరు కూడా చెప్పుకుంటూ వచ్చారు. శనివారం నాడు సాంబరాజు గారు ఒక క్వశ్చన్ అడిగారు, వారి అబ్బాయి విద్యాస్థానం చాలా వరకు బలహీనంగా ఉందని. మరి ఈ జ్ఞాన దేవతకి అప్పుడు లింక్ ఉందన్నమాట. ఆ లింక్ ఏమిటనేది ఇప్పుడు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ జ్ఞాన దేవతను ఆరాధించాల్సిన అవసరం అంటూ ఉంది. కేవలం వైద్య సంబంధమైనటువంటి నిర్ణయాలకు ఏ విధంగా వైద్యుల దగ్గరికి పోతుంటామో దానితో పాటు కొన్ని వరకు రోగాలు రొప్పులు అంటూ ఉంటాయి కనుక తగినటువంటి పరిహారాల కోసం ఈ షట్చక్రాల్లో మనం దేవతను ప్రార్థిస్తున్నాం. కానీ ఈ జ్ఞానదేవతను పరోక్షంగా మరొక రీతిలో కూడా ప్రార్థించవచ్చు. జ్ఞానదేవత అంటే అక్కడ మనకు ముఖ్యంగా ఇప్పుడు అక్కడ ఒక చిన్న కుక్క ఉంది, అది కూర్చొని ఉందో లేక పడుకొని ఉందో, మేలుకొనే ఉంది. ఇంతలో మీరు కర్ర తీసుకున్నారనుకో వెంటనే లేచిపోతుంది. అంటే కర్ర తీసుకోగానే దాన్ని ఎక్కడ కొడతామనేటువంటి భయంతో ఆ ఇంటెలిజెన్స్ ఉపయోగించి వెళ్ళిపోతుంది. కనుక ప్రతి వ్యక్తికి కూడా సాధారణ జ్ఞానం అనేది కొంత ఉంటుంది. కనుక ఆ సాధారణ జ్ఞానానికంటే మించినటువంటి జ్ఞానం పొందాల్సిన అవసరం ఉంది. కనుక ఈ సాధారణ జ్ఞానం కంటే మించిన జ్ఞానాన్ని పొందాల్సిన అవసరం ఉంది. దానికి తోడు విద్యాస్థానం చాలా బలి బలీయంగా వచ్చేటువంటి అవకాశాలన్నీ కూడా ఆజ్ఞాచక్రానికి సంబంధించినటువంటి జ్ఞానదేవత ద్వారా మనం పొందవచ్చు. కనుక ఆజ్ఞాచక్రానికి సంబంధించినటువంటి జ్ఞాన దేవత ఏమిటి, ఆ వివరాలు అనేవి మనం నెక్స్ట్ దీంట్లోనే ఈ పరిహారం పట్టుకుని ప్రత్యేకంగా జ్ఞానదేవతకు సంబంధించినటువంటి ఒక గడి ఉంది. ఆ గడి పదకొండవ గడి.
పదకొండవ గడి జ్ఞానదేవత కనుక విద్యా సంబంధంగా కొన్ని కొంతవరకు కొంత కొంతవరకు మనం ప్రస్తుతం ఉన్నటువంటి దానికంటే కూడా అధికంగా జ్ఞానాన్ని సంపాదించాలంటే పదకొండవ గడి గురించి ఆ తర్వాత రోజు తెలుసుకుందాం. గుర్తుంచుకోండి, పదకొండవ గడి పేరు జ్ఞానదేవత. ఒక కాలర్తో మాట్లాడి ఈ ఇరవై ఐదవ గడికి నాలుగు మూలల్లో ఉన్నాయి, వాటి విశేషాలు మనం తెలుసుకుందాం.
కాలర్ సిద్ధంగా ఉన్నారండి. నమస్తే అండి, మీ పేరు చెప్పండి.
హలో.
దయచేసి టీవీకి దూరంగా వచ్చి మాట్లాడండి.
స్నేహ
మీ పేరు,
స్నేహ
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు,
కరీంనగర్ నుండి.
డేట్ ఆఫ్ బర్త్
పది.
చెప్పండి.
హలో.
ఎవరో ఒకరే మాట్లాడండి అమ్మా, సమయం వృధా చేయొద్దు.
Hello.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
Ten three ten three
చెప్పండి
nineteen ninety one
సమయం.
one forty five A M.
Okay, అంటే తెల్లవారితే పదకొండా అండి?
అవును.
ఓకే అండి, సమస్య ఏంటండి?
నాకు ఇప్పుడు ఇప్పుడు నేను ఫోర్త్ ఇయర్కి వెళ్తున్నాను, జాబ్ వస్తుందా లేదా అని తెలుసుకోవడానికి.
ఓకేమ్మా,
ఫోర్త్ ఇయర్ అన్నారు కదా, ఏ fourth year?
Engineering fourth year.
ఓకేమ్మా, సమయం వృధా చేయకుండా ముందుకు వెళ్ళటం మంచిదమ్మా.
ఓకే అండి, సిద్ధాంతి గారు చెప్తారు, శ్రద్ధగా వినండి.
పూర్వాషాఢ నక్షత్ర ధనురాశిలో జన్మించిన జాతకురాలవి అనుకూలమైన పరిస్థితులన్నీ కూడా రావటానికి ఏంటంటే చాలా వరకు లైవ్ వైర్ షార్ప్నెస్ అనేది ఉండాలి. ఆ షార్ప్నెస్ మీరు పొందడానికి ప్రయత్నం ఉంటూ చేయండి, అనుకూల పరిస్థితులు వస్తాయి. ఎప్పుడైతే మీరు షార్ప్నెస్ చాలా క్విక్ గా అట్లా ముట్టుకోగానే కరెంట్ షాక్ కొట్టేస్తుంటారు అనమాట, లైవ్ వైర్. కనుక ఆ విధంగా ఉండాల్సిన అవసరం ఉంది. అది కొంచెం తక్కువగా ఉంది జాతకంలో, దాన్ని వీలైనంత వరకు కొని తెచ్చుకోవడానికి ప్రయత్నం ఉంటూ చేయండి, అనుకూల పరిస్థితులు వెంటనే వచ్చేస్తాయి.
కాలర్ సిద్ధంగా ఉన్నారండి.
ఓకే
నమస్తే అండి, మీ పేరు చెప్పండి,
నమస్తే మేడం. ఇరవై నా పేరు దీప్తి మేడం,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు,
హైదరాబాద్ అండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి,
ఇరవై మూడు ఏడు పంతొమ్మిది వందల ఎనభై మూడు
సమయం.
పన్నెండు నలభై ఐదు తెల్లవారుజామున మార్నింగ్ ఇరవై నాలుగు అండి.
ఓకే, తెల్లవారితే ఇరవై నాలుగు. ఓకే అండి, సమస్య ఏంటండి?
అవునండి. ఇతను ఫ్యూచర్ ఎలా ఉంటుంది, జాబ్ జాబ్ పరంగా ఎలా సెటిల్ అవుతారని. ఆల్రెడీ ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు కొన్ని కొన్ని.
జాబ్ చేస్తున్నారా ఇప్పుడు?
ఏంటి మేడం?
జాబ్ చేస్తున్నారా?
ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు మేడం, కొంచెం అటు ఇటుగా ఉంటుంది, ఎంత కష్టపడినా ఫలితం ఉండడం లేదు.
ఓకే అండి, సిద్ధాంతి గారు చెప్తారు, శ్రద్ధగా వినండి.
లైఫ్ ఎలా ఉంటుంది ఫ్యూచర్లో?
ఓకే అమ్మా, జాబ్ చేస్తుని ఇంకా భవిష్యత్తులో మంచి స్థితిలోకి వెళ్లాలనేటువంటి కోరికతో ఉన్నారు. రుధిరోద్గార నామ సంవత్సరం ఆషాఢ మాసంలో జన్మించినటువంటి పూర్వాషాఢ నక్షత్ర ధనురాశిలో జన్మించినటువంటి జాతకురాలు. అనుకూలమైనటువంటి పరిస్థితులు ఒక్కొక్కసారి వచ్చినప్పటికీ కూడా అనుభవించేటువంటి స్థితిగతులు ఉన్నప్పటికీ కూడా ఆస్వాదించేటువంటి యోగం మాత్రం లేదు తల్లి. మరి చక్కగా ఆస్వాదించాలి అంటే ఒక పదమూడు మాసాలు వెయిట్ చేస్తే అనుకూల పరిస్థితులు వస్తాయి. మరి పదమూడు మాసాలంటే రెండు వేల పదమూడవ సంవత్సరం జూలై నెల దాటిన తర్వాత నుంచి అనుకూలమైన పరిస్థితులన్నీ కూడా వస్తుంటాయి. ముఖ్యంగా ఆదివారం అనుకూలమైనటువంటి రోజు కానే కాదు కనుక ఆదివారం అనుకూల రోజు కాదు కనుక ముఖ్య నిర్ణయాలకి ఆదివారం నాడు తీసుకోకుండా మిగిలిన రోజులకి ప్రాధాన్యత ఇవ్వడానికి ప్రయత్నం చేయండి.
ఈ సంవత్సరం నవంబర్ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి ఈ సంవత్సరం నవంబర్ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి డిసెంబర్ నెల పదమూడవ తేదీ వరకు, నవంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ పదమూడు వరకు ఉన్నటువంటి ఆ మధ్యకాలంలో ఆర్థిక సంబంధమైనటువంటి అంశాల మీద, అలాగే వాగ్దానాలు కానీ వాగ్ధోరణి కానీ వీటి మీద కొంతవరకు లిటిల్ బిట్ జాగ్రత్తలు తీసుకోవడానికి ప్రయత్నం అంటూ చేయండి.
కాలర్ సిద్ధంగా ఉన్నారండి. నమస్తే అండి, మీ పేరు చెప్పండి.
రితేష్ రెడ్డి.
మీ పేరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు చెప్పండి.
మేము హైదరాబాద్ నుండి చేస్తున్నామండి. పంతొమ్మిది ఏడు పంతొమ్మిది వందల తొంభై ఐదు.
మీ పేరేంటండి? ముందుగా మీ పేరు చెప్పండి.
నా పేరు పుష్పలత.
ఓకే పుష్పలత గారు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి ఇప్పుడు.
పదిహేడు
చెప్పండి.
పంతొ పంతొమ్మిది ఏడు పంతొమ్మిది వందల తొంభై ఐదు.
చంద్ర
పంతొమ్మిది ఏడు తొంభై ఐదా అండి?
తొంభై ఐదు.
ఓకే అండి, సమయం చెప్పండి.
ఉదయము ఐదు గంట ఉదయము ఐదు గంటల నలభై ఐదు నిమిషాలు.
ఓకే అండి, సమస్య ఏంటండి?
బాబు ఇప్పుడు ఇంజనీర్ పోవాలనుకుంటున్నాడు, ఏది తీసుకోమంటారు గురువు గారిని అడుగుదామని. నమస్కారం అండి గురువు గారు.
హలో హలో
హలో గురువు గారు నమస్కారం అండి.
ఓకే అండి, సిద్ధాంతి గారు చెప్తారు, శ్రద్ధగా వినండి.
అమ్మా, మీరు లైన్లో ఉన్నారా?
ఉన్నా సార్.
లైన్లో లేరు. ముందు నాకు పదిహేడు ఒక మాట వినపడింది, తర్వాత కొంచెం తటపటాయించారు, పంతొమ్మిది అన్నారు, తర్వాత ఇంకో అంకె చెప్పారు.
పదిహే పంతొమ్మిది ఏడు
నాకు ఏమాత్రం బోధపడలే. వాస్తవంగా చెప్పాలంటే మీరు చెప్పినటువంటి ఆ మాటలు వినే ప్రయత్నంలో నా మైండ్ బ్లాక్ అయిపోయింది.
సార్.
మరి నెక్స్ట్ కాలర్కి మైండ్ బ్లాక్ అయిన మైండ్ ఎలా వస్తుందో కనుక నెక్స్ట్ కాలర్ని తీసుకోకుండా వీలైనంత వరకు నేను ఈ పరంపర మీద వెళ్ళటం మంచిది. దయచేసి కాలర్స్కి గమనిక ఏమిటంటే మాతో సహకరించడానికి ప్రయత్నం చేయండి. మీరు ఏదో చెప్పేస్తారు, కాసేపు పంతొమ్మిది అంటారు, తర్వాత ఏడు అంటారు, ఒక్కోసారి కాదు కూడదండి డెబ్బై మూడు అంటారు, డెబ్బై ఆరు, ఈ లోపల మరొక ఆవిడ వస్తుంది. మీరు చెప్పేటువంటి మాటల మీదే కీన్ అబ్జర్వేషన్ అంటూ ఉంటుంది. ఆ కీన్ అబ్జర్వేషన్ ఒక్కోసారి బ్లాక్ అయిపోయిందంటే బోల్ట్ పడిపోతుంది. ఆ తర్వాత ఆ బోల్ట్ తీయాలంటే it takes little bit time. సమయం వృధా చేస్తున్నాను మనం అనుకోకండి. దయచేసి వీలైనంత వరకు పేపర్ మీద నోట్ డౌన్ చేసుకోండి. మీరు మాట్లాడటం ఒకవేళ మీకు అవకాశం లేకపోతే బాగా తెలిసి వెంట వెంటనే మాట్లాడే వారి చేత మాట్లాడించండి. పేరు చెప్పండి, ఊరు చెప్పండి, అన్ని చెప్ప ప్రయత్నం చేయండి. ఇక ఇరవై ఐదవ సంఖ్య లలితా సహస్రనామంలో ఇంతవరకు పదమూడు శ్లోకాల్లో పదమూడు రెండు ఇరవై ఆరు లైన్లు ఉన్నాయి. కానీ మనం ఇరవై ఐదవ గడిలోనే ఉన్నాం. ఏమిటంటే ఇరవై ఆరు లైన్లకు ఇరవై ఐదు గడి అంటే ఒక అంకె తగ్గించామంటే కాదు, ఇరవై ఆరు వాక్యాలలో ఉన్నటువంటి విషయాన్నంతా కూడా ఇరవై ఐదవ గడి మనకు తెలియజేస్తుంది. ఈ ఇరవై ఐదవ గడికి నాలుగు మూలల్లో మా టెక్నికల్ స్టాఫ్ వారు చూపిస్తూ ఉంటారు ఇప్పుడు అంకెలు. ఆ ఇరవై ఐదవ గడికి నాలుగు మూలలో నాలుగు అంకెలు ఉన్నాయి.
అదేమిటంటే పదమూడు పదిహేను. కనుక పదమూడు పదిహేను అక్కడ ఉంటూ ఉంది. కనుక ఒకవైపు పదమూడు ఉంది, ఒకవైపు పదిహేను ఉంది, మరొక వైపు ముప్పై మూడు ఉంది, ముప్పై ఐదు ఉంది. కనుక మీరు గమనించాల్సిందంటే ఒక్కొక్క గడి ఒక్కొక్క వారం కింద వేసుకోండి. పదమూడు అనేటువంటి గడి ఆదివారము, పదమూడు అనే గడి ఆదివారము. ఆ తర్వాత పదిహేను అనేటువంటి గడి సోమవారము. ఈరోజు ఈ రెండు గళ్ళకు సంబంధించిన వివరాలు చెప్తాను. పదమూడు అనేటువంటి గడి ఆదివారము అని తెలియజేస్తుంది. పదిహేనవ గడి సోమవారం గురించి తెలియజేస్తుంది. ఆదివారం పరిహారం పదమూడు సార్లు చేయాలి, సోమవారం పరిహారం పదిహేను సార్లు చేయాలి. కనుక చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. పదమూడు అనేటువంటి అంకె పదమూడు సార్లు చేయాలి. ఆ మంత్రం కావచ్చు, తంత్రం కావచ్చు, ఏదైనా. ఈ Raajayoga పరిహార పట్టికలో ఆ నెంబర్లు దేనికంటే మన కొండ గుర్తుల కోసమే. ఆదివారం పదమూడు, సోమవారం పదిహేను. ఇక ఇంతవరకు చెప్పినటువంటి ఏడు చక్రాలలో ఆదివారంకి సంబంధించినటువంటి కొన్ని చక్రాలు ఉన్నాయి. ఆ చక్రాలు ఆజ్ఞా చక్రం, మూలాధార చక్రం. ఆజ్ఞా చక్రం, మూలాధార చక్రం. ఇందాకనే నేను చెప్పాను మైండ్ బ్లాక్ అయిపోయిందని. బహుశా ఆ నెంబర్ కూడా గుర్తు రావటంలే. I think అది ముప్పై మూడు ముప్పై ఐదా ముప్పై ఐదు ముప్పై ఏడా అనేది కూడా నేను అనుకున్నాను. ఎందుచేతనంటే ఈ కూర్చున్న అరగంట సేపు చాలా వరకు ఒక ముఖ్యమైనటువంటి ఆరాధించే దేవతను ప్రార్థించుకుంటూ కూర్చుంటాం. ఒక్కొక్కరు కాలర్ సరైన ప్రశ్నలకి తటపడాయించలేకుండా వెంట వెంటనే చెప్తూ పోతుంటారు. ఒక్కొక్కసారి మైండ్ బ్లాక్ అయిపోతే I can't do anything. నిజంగా అయితే ఇంతవరకు గ్రహబలం కాక నా మైండ్ ఎప్పుడు బ్లాక్ కాలే, ఈ రోజు బ్లాక్ అయింది. కనుక పొరపాటుగా నెంబర్లు కూడా తప్పు రావచ్చు, కానీ చాలా జాగ్రత్తగా. అందుకే పదమూడు పదిహేను వరకే చెప్పబోతున్నాను. పదమూడవ తేదీ ఆదివారం ఆజ్ఞాచక్రం, మూలాధార చక్రం, ఈ రెండు చక్రాలకు సంబంధించినటువంటివి. ఆ తర్వాత సోమవారం స్వాధిష్టాన చక్రం, మణిపూరక చక్రం. కనుక ఈ ఆజ్ఞా చక్రం, మూలాధార చక్రం ఏదైతే ఉందో ఆ చక్రానికి సంబంధించినటువంటి రుగ్మతలు ఏవైతే ఉన్నాయో అలాంటి రుగ్మతలు గలవారు ఆదివారాన్ని ఎన్నుకోవాలి. ఇక సోమవారానికి సంబంధించి స్వాధిష్టాన చక్రం, మణిపూరక చక్రానికి సంబంధించిన రుగ్మతలు ఏవైతే ఉన్నాయో అలాంటి రుగ్మతలు ఉన్నవారు సోమవారాన్ని ఎన్నుకోవాలి. కనుక ఆదివారం ఉన్నటువంటి రుగ్మతలు సోమవారం చేయకండి, సోమవారానికి సంబంధించినటువంటి రుగ్మతలు ఆదివారం చేయకండి. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరొక కాలర్ సిద్ధంగా ఉన్నారు, దయచేసి స్పష్టంగా మాట్లాడటానికి ప్రయత్నం చేయండి. బోల్ట్ ఊడొస్తుందేమో చూద్దాం.
ఓకే అండి, సిద్ధాంత్ గారు చెప్పింది విన్నారు కదా. దయచేసి కాల్ చేసే ముందు ఎవరైతే స్పష్టంగా మాట్లాడగలరో వారు మాత్రమే మాట్లాడండి. అలాగే date of birth, time correct గా చెప్పండి. మీ సమస్యకు పరిష్కార మార్గం పొందండి. కాలర్ సిద్ధంగా ఉన్నారండి.
ఓకే
నమస్తే అండి, మీ పేరు చెప్పండి.
నా పేరు వెంకట తేజేషు పండూరి అండి.
ఓకే అండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
యలమంచి, విశాఖపట్నం నుంచి.
ఓకే, టీవీకి దూరంగా వచ్చి డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
ఇరవై మూడు మే నెల పంతొమ్మిది వందల ఎనభై ఆరు.
దయచేసి టీవీకి దూరంగా వచ్చి డేట్ ఆఫ్ బర్త్ మరొకసారి చెప్పండి.
ఇరవై మూడు మే
ఓకే,
పంతొమ్మిది వందల ఎనభై ఆరు.
చెప్పండి. ఎనభై ఆరా అండి? సమయం చెప్పండి.
ఎనభై ఆరు అండి. సమయం నాలుగు గంటల నలభై రెండు నిమిషాలు ఉదయం.
ఓకే, తెల్లవారితే ఇరవై మూడు అండి, ఇరవై నాలుగా?
తర్వాత ఇరవై మూడు అండి.
ఓకే అండి, టీవీకి దూరంగా వచ్చి మాట్లాడమని చెప్తున్నాం కదండి. దయచేసి టీవీకి దూరంగా వచ్చి సమస్య చెప్పండి.
టీవీకి దూరంగానే ఉన్నాను మేడం.
మరి టీవీ వాల్యూమ్ వినిపిస్తుందండి, లేదంటే మ్యూట్లో పెట్టేసి సమస్య చెప్పండి.
సార్ సమస్య ఏం లేదు మేడం, జాబ్ గురించి.
ఓకే,
ఓకే అండి, సిద్ధాంత్ గారు చెప్తారు, శ్రద్ధగా వినండి.
టీవీ మీరు మ్యూట్లో పెట్టినప్పటికీ కూడా ఒక్కోసారి మీ మాటలు మాకు, మా మాటలు మాకే వినపడుతూ ఉంటాయి. కొంతవరకు ఇబ్బంది కూడా కలుగుతూ ఉంటుంది. సమస్య ఏం లేదు కానీ ఉద్యోగమే అంతే. ఉద్యోగం వస్తే సమస్యలు అంటూ ఏముండవు. విశాఖ నక్షత్రంలో జన్మించినటువంటి జాతకులు అనుకూల పరిస్థితులు రావాలి అంటే ఒక నాలుగు మాసాలు వెయిట్ చేయండి. నాలుగు మాసాల తర్వాత ఆ తర్వాత అనుకూల పరిస్థితులు వస్తాయి. మీరు ప్రారంభం నుంచి టీవీకి చాలా దగ్గరగానే ఉన్నారు. మీరేంతవరకు టీవీకి కొంచెం దూరంగా వెళ్తుంది అంటే అక్కడే ఉన్నామని చెప్తున్నారు. కానీ ప్రేక్షకులు చాలా మంది టీవీకి దగ్గరగా ఉన్నట్టుగా నూటికి నూట యాభై భాగాలు స్పష్టమవుతుంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఉద్యోగానికి సంబంధించినటువంటి వివరాల్లో ఒక్కొక్కసారి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ ఫైల్ మీరు పూర్తి చేసారా అంటే ఫైల్ పూర్తి చేస్తే పూర్తి చేశామని చెప్పండి, చేయలేకపోతే చేయలేదని చెప్పండి. ఫైల్ పూర్తి చేసి కూడా చేయలేదని చెప్పండి, లేక చేసా చేసి చేయలేదన్నా లేక చేయక చేశామంటే కొన్ని సమస్యలు వస్తాయి. ఈ మాట ప్రత్యేకం ఎందుకు చెప్తున్నానంటే ఉద్యోగానికి సంబంధించినటువంటి సమస్య అంటే ఒకటి ఉందన్న కనుక ఆ సమస్యకు సంబంధించిన మార్పులు మీరు రావాల్సిన అవసరం ఉంది. ఎస్ అయితే ఎస్, నో అయితే నో. టీవీకి దూరంగా ఉన్నారా? ఎస్, దూరంగానే ఉన్నాను. దగ్గరగా ఉన్నారా? దగ్గరగా ఉన్నాను. దగ్గరగా ఉండి దూరంగా ఉన్నానంటే కానీ దూరంగా ఉండి దగ్గరగా ఉంటామంటే మాత్రం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఉదాహరణ మాత్రం చెప్తున్నాను మిత్రమా, మరొక రకంగా భావించవద్దు. కనుక మీకు ఉద్యోగం మంచి ఉద్యోగం రావాలి అంటే వాక్ స్థానంలో చిన్నపాటి లోపాలు ఉన్నాయి. అలాంటి లోపాలు రానివ్వకుండా వీలైనంత ప్రయత్నం చేయండి, అనుకూల పరిస్థితులు వస్తాయి.
సిద్ధాంత్ గారు, మరి ఇరవై ఐదో గడికి నాలుగు మూలలో అంకెల గురించి చెప్తున్నారు కదా, పూర్తి వివరాలు చెప్తారా?
ఇక ఆదివారం, సోమవారం. ఆదివారానికి సంబంధించి ఆజ్ఞాచక్రం, మూలాధార చక్రం అని చెప్పాం కదా. ఈ ఆజ్ఞాచక్రం, మూలాధార చక్రం ఈ రెండు చక్రాలకు సంబంధించినటువంటి రుగ్మతులు మాత్రమే ఆదివారం నాడు పాటించాలి. ఆదివారం నాడు పాటించేటువంటి పరిహారం ఏదైతే ఉంటుందో దాన్ని పదమూడు సార్లు ఆ మంత్రం కావచ్చు, లేకపోతే ఒక శ్లోకం కావచ్చు, అది రేపటి రోజు చెప్పబోతున్నాను. అది పదమూడు సార్లు. సోమవారానికి సంబంధించినటువంటి పరిహారం పదిహేను సార్లు. ఇక ఆదివారము, సోమవారము, శనివారము, మంగళవారము నాలుగు వారాలే. ఇప్పుడు ఇరవై ఐదవ గడికి నాలుగు మూలల్లో ఉన్నాయి కనుక నాలుగు మూలలు నాలుగు వారాల కింద వేసుకున్నాం. ఒక్కొక్క గడికి మూడు మూలలే తగులుతాయి, ఒక్కొక్క గడికి రెండు మూలలే తగులుతాయి. అంటే ఒక్క నాలుగు మూలలు తగిలితే నాలుగు వారాలు పరిహారం ఉంటుందని, రెండు మూలలు తగిలితే రెండు వారాలు పరిహారం ఉంటుందని. అది మీకు కొండ గుర్తు. ఒక మూల తగిలితే ఒక్క వారమే పరిహారం ఉంటుంది. కనుక ఈ ఇరవై ఐదవ సంఖ్యకు సంబంధించినటువంటి Raajayoga Pattika లో, పరిహార Pattika లో గుర్తుంచుకోవాల్సింది ఆరోగ్యానికి సంబంధించినటువంటి గడి. ఈ ఆది, సోమ, శని, మంగళవారాలే ఎందుకు, మిగతా రోజులు చేసుకోకూడదు అంటే చేసుకోకూడదు. కారణం ఏమిటి? ఉదాహరణకి చైత్ర మాసంలో పూర్ణిమ చిత్తా నక్షత్రం వస్తుంది. చిత్తా నక్షత్రం రెండు రాసుల్లో ఉంటుంది కనుక తీసేశారు. విశాఖ నక్షత్రంతో కూడిన పూర్ణిమ వైశాఖ మాసంలో ఉంటుంది కనుక రెండు రాసుల్లో ఉంటుంది కనుక పక్కన పెట్టేశాం. జ్యేష్ఠ మాసంలో పూర్ణిమ జ్యేష్ఠ నక్షత్రంలో వచ్చేది కనుక జ్యేష్ఠ నక్షత్రం అనేటువంటిది వృశ్చిక రాశిలో ఉంటుంది కనుక ఒకే రాశిలో ఉంటుంది కనుక ఆ వృశ్చిక రాశికి అధిపతి కుజుడు కనుక కుజుడు యొక్క వారం మంగళవారం కనుక మంగళవారం ఉంది. ఇకపోతే ఆషాఢ మాసం ఒక్కోసారి పూర్వాషాఢ ఉత్తరాషాఢలో వస్తుంది, రెండు రాసుల నక్షత్రాలతో వస్తుంది, పూర్వాషాఢ నక్షత్రానికి సంబంధించినటువంటి లేదు. ఇక ఆ తర్వాత శ్రావణ మాసం కనుక శ్రవణ నక్షత్రంలో పూర్ణిమ వస్తుంది కనుక శ్రవణ నక్షత్రం శనివారం ఉంటుంది కనుక శనివారానికి అంటే మకర రాశిలో ఉంటుంది కనుక మకర రాశికి అధిపతి శని కనుక శనివారాన్ని ఇచ్చాం. ఆ తర్వాత భాద్రపద మాసం పూర్వాభాద్ర ఉత్తరాభాద్రలో ఉంటుంది కనుక పూర్వాభాద్ర ఉత్తరాభాద్ర అనేది రెండు రాశుల్లో ఉంటుంది కనుక అక్కడ అది కూడా తీసేసాం. భాద్రపద మాసం ఆశ్వీజ మాసం అశ్విని నక్షత్రం పూర్ణిమతో ఉంటుంది కనుక అశ్విని నక్షత్రం మేషరాశిలో ఉంటుంది కనుక మేషరాశికి అధిపతి కుజుడు కనుక మంగళవారం కుజుడి యొక్క వారం. ఆ తర్వాత మార్గశిర మాసం మార్గశిర మాసం పూర్ణిమ మృగశిర నక్షత్రంతో వస్తే రెండు రాశుల్లో మృగశిర ఉంటుంది కనుక అది కూడా పక్కన పెట్టేశాం. మార్గశిర మాసం తర్వాత వచ్చేది పాల్గొన మాసం పుష్యమాసం. పుష్యమాసం యొక్క పూర్ణిమ పుష్యమి నక్షత్రం ఉంటుంది కనుక పుష్యమి నక్షత్రానికి ఆ రాశి కర్కాటక రాశి కనుక కర్కాటక రాశి చంద్రుడు కనుక సోమవారం. ఆ పాల్గొన మాసం పుబ్బా నక్షత్రంతో పూర్ణిమ ఉంటుంది కనుక పుబ్బా నక్షత్రం సింహరాశిలో ఉంటుంది కనుక సింహరాశి అధిపతి రవి కనుక రవి యొక్క వారం ఆదివారం. అందుకే ఆది, సోమ, శని, మంగళ ఈ నాలుగు వారాలు మాత్రమే మనం తీసుకుంటుంటాం.
ఇక ఈ నాలుగు వారాలలో ఆదివారానికి సంబంధించి ఆజ్ఞా మూలాధార చక్రం రుగ్మతలు, సోమవారానికి సంబంధించి స్వాధిష్టాన మణిపూరక చక్రానికి సంబంధించిన రుగ్మతలు, శనివారానికి సంబంధించి అన అనాహత చక్రం విశుద్ధి చక్రానికి సంబంధించిన రుగ్మతలు, ఇక మంగళవారానికి సంబంధించి సహస్రానికి చెందినటువంటి రుగ్మతలు. సహస్రానికి రుగ్మతలు ఏంటి? సర్వరోగహరం. అంతేకాకుండా పురుషులు శుక్ల ధాతువుని బాగా పొందాలన్నా, అలాగే స్త్రీలు రజో ధాతువుని పొందాలన్నా వారు కేటాయించినటువంటి వారం మంగళవారం. ఇక ప్రత్యేకంగా పరిహారం అనేటువంటిది రేపు చెప్పబోతున్నాను. రేపటితో ఇరవై ఐదవ గడి సమాప్తి అవుతుంది.
ఓకే అండి, ఈ రోజు కార్యక్రమంలో ప్రేక్షకుల జాతక సమస్యల పరిష్కార మార్గాలతో పాటు ఎన్నో వివరాలు తెలియజేశారండి. ధన్యవాదాలు. ఈనాటి గ్రహబలం కార్యక్రమంలో మీ జాతక సమస్యలకు పరిష్కార మార్గాలతో పాటు ఎన్నో వివరాలు తెలుసుకున్నారు కదా. రేపటి కార్యక్రమంలో ఇరవై ఐదవ గడి గురించి అలాగే పరిహారం వివరాలు సిద్ధాంతిగా చెప్తారు. ఇది ఈనాటి గ్రహబలం కార్యక్రమం. రేపటి గ్రహబలం కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.